భార్యకు విడాకులు. భార్య విడాకులు ఇచ్చేసింది కాబట్టి ఇంకా విడాకులు అయిపోయినాయి అనుకోండి, ఇద్దరి మధ్యలో అయిపోయినాయి కాబట్టి భర్త ఒక వినూతమైనటువంటి స్నానం చేశాడు. అదే అతను దగ్గర దగ్గర 40 లీటర్ల పాలతో స్నానం చేసి అతను శుద్ధి చేసుకున్నాడు అనమాట. ఎందుకంటే వాళ్ళ భార్య యొక్క ప్రవర్తన ఏ విధంగా బాగలేదనేది అతని అభిప్రాయం. బాగాలేదంటే ఎట్లా, ఇప్పుడు ఒక బాయ్ ఫ్రెండ్తో పోయింది, తర్వాత వచ్చింది, మళ్ళీ సెకండ్ బాయ్ ఫ్రెండ్తో పోయింది, సర్లే అని పాప ఉందని చెప్పి అట్లా ఆ విధంగా అతను అడ్జస్ట్ అవుతూ వచ్చినాడు. అయినా కూడా ఆమె రియలైజ్ అవ్వకుండా మళ్ళీ మూడో బాయ్ ఫ్రెండ్తో కూడా మళ్ళీ లేచిపోయింది అనమాట. ఈ విధంగా ఆమె ప్రవర్తనకు విసిగిపోయిన అతను లాస్ట్కు కోర్టు కేసు విడాకులు తెచ్చారు. విడాకులు గ్రాంట్ అయిపోతేనే ఇంటికి వచ్చేసి పాలతో స్నానం చేశాడంట. 40 లీటర్ల పాలతో స్నానం చేసి శుద్ధి చేసుకున్నాడు.